ప్రియా ప్రియా ప్రియా.
ప్రియా.
అమ్మా బావున్నావా?
బాగున్నానమ్మా. నువ్వు
రా కూర్చో.
ఎలా ఉన్నారు మీరు?
మేం మంచిగానే ఉన్నామమ్మా. అవును, నాన్నగారు ఎలా ఉన్నారు?
బాగున్నారమ్మా. నిన్ను అడిగినట్లు చెప్పమన్నారు.
బాగున్నారా అత్తయ్య గారు?
బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను అత్తయ్య.
ఎక్కడికో బయలుదేరుతున్నారు?
ఆఫీస్కి వెళ్తున్నాను, చిన్న మీటింగ్ ఉంది, సాయంత్రం వచ్చాక మాట్లాడతాను.
అలాగే బాబు, తొందర ఏం లేదు, మెల్లిగా రండి.
అదేంటి అమ్మ వస్తుంది లీవ్ పెట్టుకోమని చెప్పాను కదా.
చిన్న మీటింగ్ ఉంది అందుకోసమని.
మీ అమ్మ వస్తే మాత్రం వారం రోజులు లీవ్ పెడతావా? మా అమ్మ వస్తే పెట్టవా?
అదేంటి ప్రియా అలా అంటావు? ఆయన ఏదో పనుందంటున్నారు కదా. నేను ఇంకా వారం రోజులు ఉంటాను, మీరు వెళ్ళండి బాబు, పర్వాలేదు.
సరే అత్తయ్య.
హే, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
నేను కరెక్ట్గానే మాట్లాడానమ్మా. వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు నేను లీవ్ పెట్టలేదని మనసులో పెట్టుకుని ఇప్పుడు కావాలనే వెళ్ళిపోతున్నాడు. అయినా ఈ మగవాళ్ళంతా ఇంతే.
ప్రతిదానికి ఓవర్గా రియాక్ట్ అవ్వకు.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ మగవాళ్ళంతా నెత్తికెక్కి కూర్చుంటున్నారు.
అబ్బా బాబు,
ఆ అత్తయ్య,
నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నాకే చాలా హ్యాపీగా ఉన్నా అత్తయ్య.
నేను అడిగేది నువ్వు ప్రియా హ్యాపీగా ఉన్నారా అని.
హ్యాపీగానే ఉన్నాగా.
నిజం చెప్పు.
అది
పర్వాలేదు బాబు, మొహమాట పడకు.
ఏంటమ్మా అలా చూస్తున్నావు, కొడతావా?
నిన్ను కొట్టుంటే నువ్వు ఇలా ఉండేదానివి కాదే.
ఏమైందమ్మా?
నువ్వు వెంకట్తో ప్రవర్తించే విధానం కరెక్ట్ కాదు.
ఏం కరెక్ట్ కాదు?
నువ్వు తన్ని డామినేట్ చేస్తున్నావు. నీ మాట నెగ్గాలని మొండిపట్టు పడుతున్నావు.
నేనా? తను చేసేవని నా మీద చెప్తున్నాడా? అయినా ఈ మగవాళ్ళంతా ఇంతే
ఇదిగో ఈ ప్రవర్తన మార్చుకోమని చెప్పింది. అందరూ ఒకేలా ఉండరు.
ఉంటారు. ఆల్మోస్ట్ మొగాళ్ళంతా ఇంతే, ఈగోయిస్టులు. నాన్న అంతే, ఈ వెంకట్ కూడా అంతే.
చీ నోరు మీవే. అందరూ మీ నాన్నలా ఉండరు. మీ నాన్న తన మాట నెగ్గాలని మొండిపట్టు పట్టేవారు. నువ్వు కూడా మీ నాన్నలాగే తయారవుతున్నావు. భార్యాభర్తలు ఇద్దరూ సమానమే, కానీ నువ్వు వెంకట్ని డామినేట్ చేస్తూ మాట్లాడుతున్నావు.
నా గురించి నీతో బాగానే నూరిపోశాడు. రాని, ఈరోజు తాడోపేడో తేల్చేస్తా.
ఛీ, నిన్ను చూస్తే కంపరంగా ఉంది. వెంకట్ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నావు.
ఏంటో అంత ప్రేమ.
తన మీద మీకు కోపం లేదా బాబు?
అప్పుడప్పుడు తన పైన కోపం వస్తుంది. కానీ చిన్నప్పుడు వాళ్ళ నాన్న తనని కోపంగా చూశాడని చెప్పి రూడ్గా బిహేవ్ చేశాడని.